హాయ్ అండి, మా వెల్నెస్ సెంటర్ గురించి అలాగే మీరు పెట్టబోయే వెల్నెస్ సెంటర్ గురించి తెలుసుకోవడానికి మా ఛానల్కి వచ్చినందుకు. ఒక వెల్నెస్ సెంటర్ పెట్టాలంటే విశాలవంతమైన గదులు ఉండక్కర్లేదు, కానీ అనుకూలంగా ఉండే గదులు ఉండాలి. ఫ్యామిలీ అంటే ఎక్కువగా ఫ్యామిలీస్ వస్తారు కాబట్టి వాళ్ళకు వాళ్ళకి అనుకూలంగా ఉండేలాగా, చక్కగా గాలి తగిలేలాగా, అలాగే మంచిగా అంటే ఒక నోటీస్ బోర్డు ఉండాలి. లోపలికి రాగానే ఒక నోటీస్ బోర్డు కనబడాలి. అలాగే గాలి వెలుతురు తగిలేలా ఉండాలి. కుర్చీలు వాళ్ళు కూర్చునేలాగా ఆహ్లాదకరంగా కనబడే గ్రీనరీ, పచ్చదనం కనబడేలాగే కుర్చీలు ఉండాలి. అలాగే ఒక టీవీ, ఎందుకంటే వాళ్ళు కూర్చుని కొద్దిసేపు వెయిట్ చేస్తారు కాబట్టి ఆ టైంలో మనం వాళ్ళకి ఎఫ్రెష్ షేకు ఇస్తాము. ఆ టైంలో టైం కనబడుతూ వాళ్ళ కాలం కూడా చాలా ముఖ్యం, వాళ్ళ టైము. అలాగే ఆ ఎయిట్ ఏఎం అనేది మనం జూమ్ లింక్ ద్వారా వాళ్ళకి మనం కనెక్ట్ చేస్తాం కాబట్టి టీవీ అనేది ఉండాలి. మన aakruthi wellness centre అంటే అలాగే మనం మీరేం పెట్టుకుంటారో ఆ పేరుతో ఉన్న ఒక వెల్నెస్ సెంటర్ అని వాళ్ళకి తెలిసేలాగా, బయటికి వాళ్ళు చెప్పుకునేలాగా, పలానా సెంటర్కి వెళ్ళాము, అక్కడ సర్వీసెస్ చాలా బాగున్నాయి, అలాగే సర్వీసెస్ మనం ఏమి ఇస్తున్నాం అనేది కూడా ఒక డిస్ప్లే బోర్డు కూడా అక్కడ మనకి కనబడాలన్నమాట. తర్వాత మనం కిచెన్ రూమ్లో, కిచెన్ రూమ్ అనేది మనం వంటలు చేసుకునే గది కాదండి. చక్కగా మనం షేకు, ఎఫ్రెష్ ఇవన్నీ కూడా వాళ్ళకి కల్పించేలాగా ఒక మంచి మంచిగా ఒక కనబడే ఒక గది అనేది ఉండాలన్నమాట. ఈ గది కూడా చక్కగా గాలి తగిలేలా ఉండాలి. అలాగే మనం అన్నీ కూడా దాచిపెట్టుకునేలాగా విశాలవంతంగా ఉండాలి. అలాగే ఒక ఫ్రిడ్జ్ కూడా ఖచ్చితంగా ఉండాలండి. ఎందుకంటే కూలింగ్ వాటర్ ఇవన్నీ కూడా మనం ఇవ్వాలి కాబట్టి, అంటే కూల్ వాటర్ కూడా కలిపేసి ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది కాబట్టి ఎండాకాలంలో ఫ్రిడ్జ్ అనేది కా మనం మెయింటైన్ చేయాలి. అలాగే హాల్లో, ఈ హాల్ అనేది వాళ్ళ హాల్లో చాలాసేపు వెయిట్ చేస్తారు కాబట్టి మనకి వాళ్ళకి ఎదురుగా రిజల్ట్స్ రిజల్ట్స్ షేర్ అయ్యేలాగా బోర్డు ఉండాలి. అలాగే ఒక ఏదైనా ఒక చక్కగా ఆహ్లాదకరంగా కనబడే ఒక మంచి డిస్ప్లే అయ్యేలాగా ఒక మంచి బోర్డు అనేది అలాగే మన సెంటర్ గురించి కనబడేలాగా ఉండాలన్నమాట. ఆ తర్వాత ఆ హాల్లో ఎక్కువసేపు ఉంటారు కాబట్టి మనం ఏ ప్రోడక్ట్స్ అయితే మనం ఫుడ్ బే బేస్ ప్రొడక్ట్స్ మనం ఏవైతే మనం ఇవ్వబోతున్నామో దానికి సంబంధించిన అక్కడ వాళ్ళకి తెలియజేసేలాగా కొన్ని పెట్టాలన్నమాట. అలాగే మనం ఏదైతే మనం ఈ ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత కొన్ని అవార్డ్స్ కానీ మెమోంటస్ కానీ ఇలాంటివన్నీ కూడా మనం అక్కడ డిస్ప్లే చేయొచ్చు. తర్వాత ఏంటంటే ప్రతి దాంట్లో కూడా మనకి ఈ ప్రోడక్ట్ సంబంధించిన వాల్యూస్ ఇవన్నీ కూడా అక్కడ ఉంటే వాళ్ళు కొద్దిసేపు చదువుతారనమాట.
మనము ట్వంటీ వన్ డేస్ లైఫ్ స్టైల్లో కానీ ఏమైనా మెమంటోస్ గట్రా ఉంటే, ఇంకేమైనా ఉంటే కనుక అవన్నీ కూడా మనం డిస్ప్లే చేస్తే చక్కగా వాళ్ళు అబ్జర్వేషన్ చేస్తారు. అలాగే ఈ ఫుడ్ మనం ఇచ్చేది ఆహారం కాబట్టి, న్యూట్రిషన్ కాబట్టి దీంట్లో ఏమేమి ఉంటాయి ఏంటనేది కూడా మనం అక్కడ డిస్ప్లే చేయొచ్చు. కొన్నిటిని వాటిని వాళ్ళు పరిశీలిస్తారన్నమాట. తర్వాత మనం వా వెయిటింగ్ రూమ్ నుంచి ఇంకో నెక్స్ట్ గది ఏంటంటే బాడీ ఎవల్యూషన్. ఇది కోచ్ తీసుకెళ్ళి ఆ బాడీ ఎవల్యూషన్ అనేది వాళ్ళకి ఫ్యాట్ లెవెల్స్ ఇవన్నీ కూడా చూసే ఒక గది అనమాట. ఈ గది కూడా కొద్దిగా విశాలంగా ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఈ గది కూడా చక్కగా గాలి వెలుతురు తగిలేలా ఉండాలి. అక్కడ లోపలికి వెళ్ళంగానే వాళ్ళకి చక్కగా డిస్ప్లే అయ్యేలాగా ఒక బ్యానర్ కానీ ఏదో ఉంటూ, అంటే ఇక్కడ నేను నా వెయిట్ చెక్ చేసుకోవడానికి వచ్చాను, నా ఫ్యాట్ ఎంత ఉందో తెలుసుకోవడానికి వచ్చాను అనేలాగా ఫీలింగ్, అంటే వాళ్ళు కాన్సన్ట్రేషన్ అంతా వాటి కోసం ఉండేలాగా అక్కడ మనకి స్కానరు, అలాగే ఎత్తుని కొలిచే మిషను ఇవన్నీ కూడా ఆ రూమ్లో ఉండాలన్నమాట. ఇదంతా కూడా అక్కడ మనం బాడీ ఎవల్యూషన్స్ అన్నీ కూడా ఒక పేపర్ మీద షీట్ మీద మనం తీసుకున్న తర్వాత ఆ వ్యక్తిని మనం అక్కడి నుంచి మనం చక్కగా ఎక్కడ తీసుకువెళ్ళాలి, ఖచ్చితంగా మనం కోచ్ దగ్గర తీసుకుని వెళ్ళాలి. ఈ కోచ్ రూమ్ అనేది కూడా విశాలంగా ఉండాలన్నమాట. ఇప్పుడు ఇది అసోసియేట్స్ కౌన్సిలింగ్ జోన్. ఈ జోన్లో మాత్రమే మన బోర్డు పెట్టి అక్కడ మనం ఎవల్యూషన్ ఇవ్వాలి. తర్వాత మనం తీసుకెళ్లాల్సిన గది ఏంటంటే కోచ్ రూమ్, wellness కోచ్. మీకు ఎవరైతే స్పాన్సర్ ఉంటారో, మీరే స్పాన్సర్, మీరే కోచ్ అనుకోండి, మీరే మీదే అనుకోండి క్లబ్బు, ఆ గదిలోకి మనం తీసుకెళ్ళి వాళ్ళని మనం సాదరంగా ఆహ్వానించి అక్కడ మనం కూర్చుని పెడతాం అనమాట. ఆ గది కూడా మనకి వాళ్ళు వచ్చేటప్పుడు చూ ఆహ్లాదకరంగా ఉండాలి. ఇది ఏదో ఏది పడితే అవి మనం ఆ గదిలో పెట్టకుండా ఆ గదిలో చక్కగా ఆరోగ్యానికి సంబంధించినవి మాత్రమే డిస్ప్లే చేయాలి. ఇక్కడ మనకి ఏముండాలి, మార్క్స్ యూజ్ సంబంధించిన ఒక చిత్రపటం ఉండాలి. ఆయన ఎవరు అంటే మనం చెప్పేలాగా ఉండాలి. అలాగే వాళ్ళు ఎదురుగా కూర్చుంటే మనకు కనబడేలాగా మన సర్వీసెస్, లైఫ్ WELLNESS CLUB, అలాగే మన brand world number one brand కాబట్టి దానికి సంబంధించి ఎదురుగా కనబడాలన్నమాట. మనం చేసేది చాలా ఉత్తమమైన సహాయము, అలాగే ఉత్తమమైన ఆహారము, ఇవన్నిటికీ వాళ్ళకి ఉత్తమంగానే కనబడేలాగా మనం ఎదురుగా డిస్ప్లే చేయాలన్నమాట. అలాగే ఆ గదిలో పచ్చదనం చక్కగా కనబడేలాగా మనకి టేబుల్ ఉండాలి. అలాగే ఆ గదిలో మనకి మినిమం స్టాక్ అనేది మెయింటైన్ చేయాలి. ఎందుకంటే దాంట్లో మనకి కొన్ని ఇంపార్టెంట్ కొన్ని వాటిని మనం అక్కడ డిస్ప్లే చేయగలిగితే అదేంటి, దీని గురించి చెప్పండి అని వాళ్ళు అడగడం అడిగేటప్పుడు మనం వాటిని మనం ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళకి అవసరమైతే వెంటనే మనం ఇచ్చేలాగా కొన్నింటిని మనం అక్కడ పెట్టాలన్నమాట. సో మినిమం స్టాక్ అనేది మెయింటైన్ చేయాలి. అలాగే ఆ గదిలో ఖచ్చితంగా ఇంకొకటి కూడా ఇంపార్టెంట్గా మనం మనం ఉంచుకోవాల్సిన అవసరం ఉంది. అదేంటంటే ఖచ్చితంగా ఒక బోర్డు అనేది ఖచ్చితంగా ఉండాలండి. వైట్ బోర్డ్ వైట్ బోర్డ్ అనేది ఉండాలి. అలాగే సర్టిఫికెటు, మనం ఏదైనా లైఫ్ WELLNESS CLUB తరపున మనం ఏమైనా ఉంటే సర్టిఫికెట్స్, అలాగే ఫుడ్ సర్టిఫికెటు, ఇవన్నీ కూడా మనం ఎదురుగా కనబడాలన్నమాట. ప్రతిదీ మనం చెప్పేదానికి చూపించేదానికి తేడా ఉండకూడదు, ఖచ్చితంగా అది చూపించాలి. అలాగే వైట్ బోర్డ్ వైట్ బోర్డ్ ఎందుకంటే చాలా ఇంపార్టెంట్. ఈ వైట్ బోర్డ్ అనేది, ఆ వైట్ బోర్డ్ మీద మన క్లబ్లో ఎంతమంది సర్వీస్ తీసుకుంటున్నారు, ఎన్ని కేజీల నుంచి ఎన్ని కేజీలకి తగ్గారు, ఇవన్నీ కూడా వాళ్ళకి కనబడేలాగా ఉండాలి. మెంబర్షిప్ ఎవరు తీసుకుంటున్నారు, ఎంతమంది. అలాగే మనం దాని మీద వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు, హెల్త్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు వైట్ బోర్డు మీద మనం ఎక్స్ప్లెయిన్ చేస్తూ వాళ్ళకి మనం కౌన్సిలింగ్ ఇవ్వడం ద్వారా చాలా చక్కగా వాళ్ళు మనకు కనెక్ట్ అయ్యడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వైట్ బోర్డు అనేది చాలా తప్పనిసరి అనమాట. ఎన్నిటికంటే ఇంపార్టెంట్ మీకు చెప్పడం మర్చిపోయాను ఏంటంటే బాత్రూమ్. ఎందుకంటే ఫ్యామిలీస్ వస్తారు కాబట్టి బాత్రూమ్ కంపల్సరీగా ఉండేలాగా మన WELLNESS CLUB అనేది ఉండాలన్నమాట. వాళ్ళకి చక్కగా అన్నీ ప్రొవైడ్ చేయాలి. ఎందుకంటే బయటికి వెళ్ళడానికి లేదు, ఆ టైంలో వాళ్ళకి ఖచ్చితంగా అది ఉండాలన్నమాట. సో బాత్రూమ్ కూడా ఉండేలాగా మనం చూసుకోవాలి, అది కూడా మంచిగా ఉండేలా చూసుకోవాలి. సో ఇలాగా WELLNESS CLUB అనేది విశాలవంతంగా కాకపోయినా సౌకర్యవంతంగా ఫ్యామిలీస్ని ఆకట్టుకునేలా ఉండాలి. అలాగే ఫ్యా ఫ్యాన్లు కూడా చక్కగా ఉండేలా ఉండాలి. ఎందుకంటే గాలి వెలుతురు ఇవన్నీ కూడా మనం ఏసీలు పెట్టకపోయినా గాలి వెలుతురు సమంగా ఉండేలాగా చూసుకుంటే చక్కగా వచ్చేవాళ్ళు ఉన్న ఒక అరగంట సేపు అయినా చక్కగా కూర్చొని కౌన్సిలింగ్ ద్వారా మనకి మంచిగా కనెక్ట్ అయ్యి మరింత మందికి వాళ్ళు ఇక్కడికి వచ్చేలాగా వాళ్ళే చాలామందికి చెప్తారనమాట. సో ఈ విధంగా WELLNESS CLUBని ఏర్పాటు చేసుకుంటే కనుక మన ద్వారా ఎంతోమంది సహాయాన్ని పొందుతూ మనకి కూడా మంచి గుర్తింపు వస్తూ WELLNESS CLUB మరింత బాగా రన్ అవుతుంది.